లియో బాబుకి హెయిర్ కట్ చేయించాం కదా, వాడికి ఏదో పోయినట్టుంది. అసలు ఎంత సిగ్గుపడుతూ వాడు ఇబ్బంది పడుతున్నాడో. ఏమి లేదు ఏదో పోయింది అని చెప్పి చాలా ఏడుస్తున్నాడు. వీడినైతే అసలు ఎంత బతిమలాడి అరే నీకు మళ్ళీ జుట్టు వచ్చిద్దిరా అని చెప్పినా కానీ ఏదో లేదు అని అయితే వాడు అసలు ప్రశాంతంగా కుదురుగా అయితే కూర్చోలేకపోతున్నాడు. వాడు మనశ్శాంతిగా నిద్ర కూడా పోవట్లేదండి. వీడి ఇబ్బంది అయితే చూడలేక నేను కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను. వీడి కోసమనే స్కిన్ కొంచెం లైట్గా ఎలర్జీ లాగా వచ్చింది అన్నారని చెప్పి దానికి వాడటానికి ఫామ్ ఒకటి, అలాగే ఇంకా వీడికి కళ్ళ దగ్గర కూడా నిన్నటి నుంచి బాగా ఎడవడం వల్ల ఏమో పుచ్చులు కట్టేసి కొంచెం ఇన్ఫెక్షన్ అయితే వచ్చేసింది. దానికోసము ఆయింట్మెంటు, అలాగే మడాలు గట్టి పడకుండా ఉండడానికి ఒక ఫామ్ ఒకటి, వీడితో పాటు వీడికి చాక్లెట్లు అంటే చాలా ఇష్టము. ఈ చాక్లెట్లు ఇవన్నీ అయితే మళ్ళీ పెట్ షాప్ నుంచి అయితే తెప్పించాను. చూడండి, రారా బాబు అన్నా కూడా అసలు వీడు వినట్లేదు. వీడికి ఏదో పోయిందని చెప్పి చాలా ఫీలింగ్గా లోలీగా ఉన్నాడు. అసలు ఎవరి దగ్గరికి కూడా రావట్లేదండి, నా దగ్గర తప్పించి ఎవరి దగ్గరికి కూడా రావట్లేదు. వెళ్ళి ఎక్కడో దూరంగా కూర్చుంటున్నాడు. చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందులో ఎండాకాలం కదా. మొత్తం మేము కూడా ఏం చేసామంటే జీరో చేయించేసాము. జీరో చేయించేసరికి వాడు బాడీ అంతా కొంచెం వేడిగాను అలాగే అసలు చాలా ఇబ్బంది పడుతున్నాడు. పాపం మా లియో బాబుని ఒక నెల 2 నెలల వరకు చూడాలన్నా కష్టంగా ఉన్నా కానీ తప్పదు. అసలు ఎంత ఫీల్ అవుతున్నాడో వాడి లోలీ చూస్తుంటే నాకే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ జీరో చేయించుకోకుండా కొంచెం ఒక అంగుళమైనా హెయిర్ ఉంచితే బాగుండేదేమో అని ఇప్పుడు అనిపిస్తుంది. కానీ బాడీ ఎలా ఉందో లేదో తెలియదు కదా మనకి, అందుకని ఒక్కసారైనా జీరో చేయించాలి, ఎండాకాలం కాబట్టి వాడికి కూడా ఇబ్బంది ఉండదు అని మేము కూడా జీరో చేయించాలని డెసిషన్ అయితే తీసుకొని చేయించాము. ఇప్పుడు తెలుస్తుంది నాకు వాడి ఇబ్బంది. వాడైతే చాలా ఇబ్బంది పడుతున్నాడు. అసలు ఇలా అయితే వీడిని ఈ నెల రోజులు నేను ఎలా ఉంచాలో ఏమో. అందులో మాకు ఇంట్లో ఏసీ కూడా లేదు, చాలా వేడిగా ఉంటుంది. దీనికి తోడు ఈ జుట్టు అనేది లేకపోయేసరికి వాడికి ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. అసలు ఎంత సిగ్గుపడుతూ ఎవరు పిలుస్తున్నా రాకుండా, అరే జుట్టు మళ్ళీ వస్తుందిరే రారా అన్నా కూడా ఎవరి దగ్గరికి కూడా రావట్లేదు.